మత్స్య పారిశ్రామిక సహకార సంఘం 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్మల్ జిల్లా సోన్ మండలం గాంధీనగర్ లెఫ్ట్ పోచంపాడు గ్రామంలో గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో సన్మాన సభ. గత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 31/12/1975వ తేదీన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం 32 మంది సంఘ సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు 406 సంఘ సభ్యులు కలరు. గాంధీనగర్ గ్రామంలో అందరూ గంగపుత్రులే ఉన్నారు. వాళ్ళు చేపలు పట్టుకుని జీవనం సాగిస్తారు. 5 దశాబ్దాలు పూర్తి చేసుకుని 6వ దశాబ్దంలో అడుగు పెడుతున్న సందర్భంగా గతంలో పనిచేసిన అధ్యక్షులకు, కార్యదర్శులకు మరియు డైరెక్టర్లకు, మహిళలకు సన్మానం చేయడం జరిగింది. గోల్డెన్ జూబ్లీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షులు బి యువరాజ్, సర్పంచ్ రామడి బస్వరాజ్, బాలకృష్ణ, భవానీ, గోష, బసప్ప, భీమరావు, శ్రీను, సాయిలు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
DJ Shabbir exclusive.
చల్ గంగా పుత్రుల పులి బిడ్డలం, గుండె నిండా దమ్మున్న బెస్తోళ్ళం. అరే గంగమ్మనే నమ్ముకున్నాం, గంగా తెప్ప తీస్తాం, పూజ చేస్తాం. గంగమ్మ పల్లకి అదిగో బయలెల్లె.